Google నిర్ణయంతో పిల్లలకు చేటు జరుగుతుందన్నమాట. కృత్రిమ మేధ ఎటు చూసినా ఇదే హాట్ టాపిక్. అయితే ఈ అత్యాధునిక టెక్నాలజీని పిల్లలకు చేరువ చేసేందుకు గూగుల్ చేస్తున్న ప్రయత్నం మాత్రం ఆందోళన కలిగిస్తుంది. కృత్రిమ మేధ చాట్ బోట్ జెమినీని పదమూడేళ్ల కంటే తక్కువ వయసు వారికి అందుబాటులోకి తెస్తున్నట్లు గూగుల్ ఇటీవల ప్రకటించింది. అంటే ఈ పదమూడు ఏళ్ళ వరకు ఇది మనకి అందుబాటులో వస్తుందన్నమాట. మొదట అమెరికా, కెనడాలో ప్రవేశపెట్టి ఈ ఏడాది చివరికి ఆస్ట్రేలియాలోని బా లాంచ్ చేయాలని అనుకుంటుంది అన్నమాట. గూగుల్ ఫ్యామిలీ లింక్ అకౌంట్లో ఉన్న వారికి మాత్రమే ఇది అందుబాటులో ఉంటుందని చెప్తుంది. అయితే ఈ పరిణామం ఏమంత మంచిది కాదని అనిపిస్తుంది. సోషల్ మీడియా వాడకంపై పిల్లలకు నిషేధం అన్నా వారిని సురక్షితంగా ఉంచేందుకు ఎన్ని పాట్లు పడ్డాలో ఈ నిర్ణయం హైలైట్ చేస్తుంది. బహుశా దీన్ని ముందుగా గూగుల్ లాంటి పెద్ద కంపెనీల్లో వెంటనే అమలు చేసి చూడడం మంచిదేమో. పదమూడేళ్ళు పిల్లలకు అందుబాటులోకి తెస్తున్న కృత్రిమ మేధ చాట్ బోట్ చాట్ బోట్ జెమిని వాడకంపై తల్లిదండ్రులకు నియంత్రణ ఉంటుందని గూగుల్ చెబుతుంది. ఫ్యామిలీ లింకు అకౌంట్ల ద్వారా పిల్లలు ఏ ఏ అప్లికేషన్ వాడవచ్చో నిర్ణయించవచ్చని, పిల్లల పేరుతో అకౌంట్ను సృష్టించేందుకు తల్లిదండ్రులకు పిల్లాడి పేరు, పుట్టిన తేదీ వంటి వివరాలు ఇవ్వాల్సి ఉంటుందని, ఇది కాస్త వారి వ్యక్తిగత గోప్యతపై ప్రశ్నలు లేవనెత్తే అవకాశం ఉన్నాయని అంటున్నారన్నమాట. అయితే పిల్లల వాడకానికి సంబంధించిన సమాచారాన్ని ఏఎస్ వ్యవస్థల శిక్షణకు వాడుకోబోమని స్పష్టం చేస్తుందన్నమాట కంపెనీ. చాట్ బోట్ డిఫాల్ట్గా అందుబాటులో ఉంటుంది కాబట్టి తల్లిదండ్రుల నియంత్రణ కోసం కొన్ని ఫీచర్లను స్విచ్ ఆఫ్ చేయాలి. ఈ వ్యవస్థ తప్పులు చేసేందుకు అవకాశం ఉందని అంగీకరిస్తుంది కాబట్టే ఇది అందించే సమాచార నాణ్యత, విశ్వసనీయత ఎంత అన్నదో ప్రశ్నార్థకం. కొన్నిసార్లు చాట్ బోట్లు కొన్ని సమాధానాలను ఊహించుకొని చెబుతుంటాయి. టెక్ పరిభాషలో దీన్ని హెలూసినేషన్ నేషన్ అంటు అంటుంటారు అనమాట. పిల్లలు ఒకవేళ తమ హోంవర్క్ కోసం ఈ చాట్ బోట్ను వాడు వాడుతుంటే అందులో వాస్తవాలు ఎన్నో చాట్ బోట్ తాలూకా భ్రాంతి భ్రమ ఎంతో తెలియకుండా పోతుంది. గూగుల్ ఇతర సెర్చ్ ఇంజన్లు తమంతట తాము ఒక స్పందన ఇవ్వకుండా ఆయా అంశాలకు సంబంధించిన వేర్వేరు సమాచారాన్ని మీ ముందు ఉంచుతాయి. వాటిలో వార్తలు ఉంటాయి, ఫీచరు కథనాలు ఉంటాయి. విద్యార్థులు ఎవరైనా వీటిని చదివి అర్థం చేసుకుని తమ హోంవర్క్ను చేసుకోవచ్చు. అయితే ఏ టూల్స్ ఇలా కాదు, అందుబాటులో ఉన్న సమాచారంలో ఒక ప్యాటర్న్ కోసం వెతుకుతాయి. వాటి ఆధారంగా సమాధానం సృష్టిస్తాయి లేదా చిత్రాన్ని తయారు చేస్తాయి. ఇవన్నీ మనకు అందించే ప్రశ్న లాంటి ప్రాంప్ట్ ఆధారంగా జరుగుతాయి. ఉదాహరణకు ఒక కుర్రాడు పిల్లి బొమ్మ గీయడం అడిగాడని అనుకుంటున్నాం. అప్పుడు జెమినీ చాట్బోట్ వ్యవస్థ పిల్లి లక్షణాలంటే పొడుచుకు వచ్చిన చెవులు, మీసాలు, పొడవైన తోక వంటి వాటిని గుర్తించే ప్రయత్నం చేస్తుంది. వీటి ఆధారంగా పిల్లి చిత్రాన్ని గీస్తుంది. గూగుల్ సెర్చ్ ఇంజిన్లు జెమినీ చాట్బోట్లు అందించే సమాచారంలోని తేడాను గుర్తించడం పసిపిల్లలకు సవాలే. ఏ టూల్స్ పెద్దవాళ్ళను కూడా ఇది అది కూడా న్యాయవాదుల వంటి నిపుణులు కూడా తేలికగా బురిడి కొట్టించగలవని ఇప్పటి వరకు జరిగిన అధ్యయనాలు చెబుతున్నాయి. వయసుకు తగ్గ సమాచారం మాత్రమే పిల్లలకు అందేలా తాము రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేస్తామని గూగుల్ చెబుతుంది. అయితే ఇలాంటి ఏర్పాట్లు కొత్త సమస్య సృష్టించే అవకాశం ఉంది. ఉదాహరణకు లైంగిక సంబంధించిన సమాచారం పిల్లలకు అందకుండా చూసేందుకు కొన్ని పదాలను, ఉదాహరణకు రొమ్ము నిషేధించాలనుకోండి, పిల్లలకు అవసరమైన సమాచారం కౌమార దశలో శరీరంలో చోటు చేసుకునే మార్పులు కూడా అందకుండా పోతుంది. ఈ సేఫ్టీ కమిషన్ సూచనలు ఏంటంటే ఏ చాట్లో రాగల సమస్యలను ఈ సేఫ్టీ కమిషన్ ఇప్పటికే వివరించింది. ఏ చాట్ బోట్లు హానికరమైన సమాచారాన్ని, తప్పుడు సమాచారాన్ని పంచుకోవచ్చు, అలాగే ప్రమాదకరమైన సలహాలు కూడా ఇవ్వవచ్చు అని హెచ్చరించింది. పిల్లలకు చాట్ బోట్లు అందుబాటులో వస్తే ఏం జరుగుతుందో ఈ సూచన స్పష్టం చేస్తుంది. చాట్ జీపీటీ, రెప్లికా, టెస్లా వంటి చాట్ బోట్లపై ఇప్పటికే పరిశీలించాం. మనుషులు అలిఖిత నిబంధనల సాయంతో చేసే సామాజిక ప్రవర్తనను ఈ చాట్ బోర్డు స్పందనలు ప్రతిబింబిస్తున్నాయి. ఈ అలిఖిత నిబంధనలను ఫీలింగ్స్ రూల్స్ అంటారన్నమాట. తలుపులు తెరిచారని thanks చెప్పడం, లేదా పొరపాటున ఎవరైనా ఢీకొంటే సారీ చెప్పడం వంటివి ఈ ఫీలింగ్స్ రూల్స్ కోవలోకి వస్తాయి. వీటిని అనుకరించడం ద్వారా మన నమ్మకాన్ని చూరగొనేలా ఈ చాట్ బోర్డులు రూపొందించారు. అయితే ఈ రకమైన మానవీయ ప్రవర్తన పిల్లల విషయానికి వచ్చేసరికి గందరగోళం సృష్టించవచ్చు, తప్పుడు సమాచారం అందిస్తున్న నమ్మేలా చేస్తుంది. అంతేకాకుండా ఓ నియంత్రణలో కాకుండా సాటి మనిషితోనే వ్యవహారం నడుపుతున్నామని వారు నమ్మడం మొదలవుతుంది. ఆస్ట్రేలియాలో జెమినీ చాట్ బోట్ ఇలా కీలక సమాచారంలో పిల్లలు అందుబాటులోకి వస్తుంది. ఎందుకంటే పదహారేళ్ళ పిల్లలు సోషల్ మీడియా అకౌంట్లపై ఈ ఏడాది డిసెంబర్ నుంచి నిషేధం అమలు కానుంది. ఈ నేపథ్యంలో యూరోపియన్ యూనియన్, యునైటెడ్ కింగ్డమ్లు రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిన డిజిటల్ డ్యూటీ కేర్ చట్టం గురించి తెలుసుకోవడం అవసరం. గత ఏడాది నవంబర్లో నుంచి ఆస్ట్రేలియా ఈ చట్టం అమలులోకి స్పందింపజేస్తుంది. హానికారక సమాచారం విషయంలో టెక్నాలజీ కంపెనీలని బాధ్యులు చేస్తుంది చట్టం అన్నమాట. ఈ విధంగా గూగుల్ ఏంటంటే పిల్లలకు చేటు లభిస్తుందని మేధావులు అంటున్నారు. అంటే చాట్ జీపీటీ పదమూడేళ్ళలో పిల్లలకి అందుబాటులోకి వస్తే దానివల్ల కొంతవరకు గందరగోళం సృష్టించబడినట్టు జరుగుతుందని కూడా చెప్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.